ఆ భగవంతుని ఆశీస్సులు పవన్ కళ్యాణ్ పై ఎల్లప్పుడూ ఉండాలని సర్వేపల్లి జనసేన పార్టీ తరపున ప్రార్థిస్తున్నాం. పవన్ కళ్యాణ్ ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి కట్టుబడి మేమంతా ఆయన అడుగుజాడల్లో నడవడానికి సిద్ధం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, మా దైవం, ప్రజానాయకుడు, పోరాట యోధుడు కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా సోమవారం వెంకటాచలంలోని సర్వేపల్లి క్రాస్ రోడ్ వద్ద సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం, మొక్కలు పంపిణీ వంటి వివిధ కార్యక్రమాలు నిర్వహించడమైనది. అందులో భాగంగా జనసేన పార్టీ కార్యాలయంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేక్ కట్ చేశారు. అనంతరం సర్వేపల్లి క్రాస్ రోడ్డు వద్ద భారీ కేక్ కట్ చేసి పేదలకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు పినిశెట్టి మల్లికార్జున్, ఆస్తోటి రవి, కాకి శివకుమార్, సందూరి శ్రీహరి, చల్లా చెంచయ్య, రామిరెడ్డి, రహీం, అశోక్, గిరీష్, సుధాకర్, సుబ్రహ్మణ్యం, దయాకర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మా అధినేత డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన పండుగ ఏదైతే అభిమానులు కావచ్చు, రాష్ట్రంలో రాష్ట్ర రాజకీయాలలో మలుపు తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా ఈరోజు మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కాదు, విదేశాలలో ఉన్నటువంటి ఆయన అభిమానులు కూడా ఒక పండుగ వాతావరణంలో ఈరోజు ఆయన జన్మదినాన్ని జరుపుకునేటువంటి పరిస్థితి. కొన్ని కోట్ల మంది గుండెల్లో ఆయన అభిమానాన్ని నిజంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అన్న జనసేన పార్టీ జెండా పట్టుకున్న మా అందరికి కూడా మేమంతా కూడా ఎంతో అదృష్టం చేసుకున్నాం. అటువంటి నీతి నిజాయితీ గల నాయకుడు వెంట నడుస్తున్నామంటే గర్వంగా చెప్పుకుంటున్నాం ఈరోజు మేము జనసేన పార్టీ అని. అదేవిధంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండలంలో ఈరోజు మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా మొక్కల పంపిణీ, ముఖ్యంగా మా దైవం పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు రాష్ట్రం తరపున, రాష్ట్ర ప్రజల తరపున, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల తరపున, జన సైనికుల తరపున, వీర మహిళల తరపున, రైతుల తరపున, నిరుద్యోగ యువత తరపున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ పాలాభిషేకం మా దైవానికి ఈరోజు మేము చేసాం. అంటే నిజంగా దైవం ఎలా ఉంటాడంటే మానవ రూపేణ ఈ కలియుగంలో పవన్ కళ్యాణ్ గారి రూపంలో వచ్చి అవినీతి అక్రమాల మీద ఉక్కుపాదం మోపి ఈ రాష్ట్ర రాజకీయాలలో దశ దిశ మార్చే విధంగా ఈరోజు మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఒక సంచలనమైనటువంటి విధంగా ఈ యొక్క ఎన్డీఏ కూటమిలో గెలుపులో మా అధినేత పవన్ కళ్యాణ్ గారు వేసినటువంటి అడుగు నిజంగా ఈరోజు ఆయనకి చేతులు జోడించి నమస్కరిస్తూ రాష్ట్ర ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని ఎంత అభిమానిస్తున్నారో గ్రామాలకు వెళితే నిజంగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తూ ఉంటే మాకు వెంట్రుకలు రెక్కపరుచుకునేటువంటి పరిస్థితి. కాబట్టి మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మీరు మీ కుటుంబ సభ్యులు ఉండి ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలని, యువతని అన్ని విధాలుగా కాపాడి ఈ ఐదు సంవత్సరాలలో రాష్ట్రం యొక్క అభివృద్ధి దశ దిశ మారుస్తారని చెప్పి మీకు ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలను ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వెంట మేమంతా నిస్వార్థంగా నడుస్తూ మీరు ఇచ్చే ప్రతి సూచనలు సలహాలను పాటిస్తూ క్రమశిక్షణగా జన సైనికులంటే క్రమశిక్షణ, జన సైనికులంటే పోరాట యోధులు, జన సైనికులంటే సమస్యను పరిష్కరిస్తారనేటువంటి ఆలోచనతో మేమందరం కూడా మీతో అడుగులు ముందుకు వేస్తాం. ఇదే విధంగా ఏదైతే ఎన్డీఏ కూటమిలో భాగంగా మీరు డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొట్టమొదటి జన్మదినోత్సవం సందర్భంగా నిజంగా మేము ఎంతో ఆనందంగా ప్రజలతో మమేకమై ఈ యొక్క జన్మదిన కార్యక్రమాన్ని చేసుకుంటున్నామంటే నిజంగా పూర్వజన్మ మా అదృష్టంగా భావిస్తూ మీ వెంటే మేము, మీ జెండానే మా జెండా, మీ అజెండానే మా అజెండా, మీ అజెండాలోనే మేమందరం నడుస్తామని చెప్పి ఈరోజు మరొక్కసారి మా అధినేత, మా దైవం, ప్రజానాయకుడు, పోరాట యోధుడు, అలు పెరగని పోరాటం చేస్తూ ప్రజల కోసం అహర్నిశలు ప్రజల కోసం అహర్నిశలు పాటుపడుతున్నటువంటి మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై జనసేన, జై భీమ్, జై పవన్ కళ్యాణ్.